ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to back Sai Baba Andarivadu channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు అండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడూ ఆ బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ రాత్రివేళ సమయంలో ఈ వీడియో ద్వారాగా మన బాబాగారు మనందరికీ ఒక సందేశం తీసుకొచ్చారండి. మన బాబాగారు మనకి ఏ సందేశం చెప్పబోతున్నారో తెలుసుకునే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి. అది ఏంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఈ ఛానల్ సక్సెస్ చేసే బాధ్యత ప్రతి ఒక్కరిదిండి. ఎందుకంటే బాబాగారి స్వయంగా కలలో కనిపించి ఆయన యూట్యూబ్ ఛానల్ పెట్టమని, అందులో సాయి సందేశాలు పెట్టమని బాబాగారు కలలో కనిపించి చెప్పారు. కాబట్టి ఈ ఛానల్ని సపోర్ట్ చేయడం ప్రతి ఒక్కరి బాధ్యత కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
బిడ్డా, ఎందుకమ్మా దిగులు చెందుతున్నావు? నేను నీ పక్కనే ఉంటూ ఎప్పటికప్పుడు నా సందేశాలు అన్నీ నీకు పంపిస్తున్నాను, వింటున్నావు, హమ్మయ్యా అని అనుకుంటున్నావు, కాసేపు ఆనందపడుతున్నావు. మళ్ళీ ఇంకాసేపు అయిన తర్వాత నీలో ఉన్న బాధ మళ్ళీ గుర్తుకొస్తుంది. మళ్ళీ నీ గుండెల్లో బాధ, టెన్షను, భయం అనేది ఏర్పడుతుంది. నేనెప్పుడు నీకు చెప్పేది ఒకే ఒక్క మాట తల్లి, బాధకి పరిష్కారం కన్నీరు కాదు, భయం, టెన్షన్ కాదు. ముందు నీలో ఉన్న భయం, టెన్షన్, నువ్వు బాధపడటం ఇవన్నీ వదిలేసే. నువ్వు వదిలిన మరుక్షణం నువ్వు అనుకున్న పని నెరవేరడానికి నీకు ఒక మార్గం దొరుకుతుంది. నీలో ఉన్న ఈ భయం, కోపం, కన్నీరు ముందు విడిచిపెట్టు. ఆ మరుక్షణం నీ మనసుకు కొండంత బలం వస్తుంది. నీకు ఆ బలం కలిగిన వెంటనే నువ్వు అనుకున్న ఆ పని నెరవేరడానికి నీకు ఒక మార్గం దొరుకుతుంది. భయం, కోపం, అసూయ, ద్వేషం, కన్నీరు, బాధ ఇవన్నీ ఉన్నచోట విజయం ఉండదు. ఇవన్నీ వదులుకొని ధైర్యంగా ఎవరైతే ఉంటారో వారి వెంట విజయం ఎప్పుడు ఉంటుంది. బాధ వచ్చేటప్పుడు దానికి పరిష్కారం ఎలాగా అని ఆలోచించాలి కానీ బాధపడుతూ ఉండకూడదు. బాధ, భయం ఉన్నచోట పరిష్కారం దొరకదు. ఇవన్నీ నువ్వు ఎప్పుడు విడిచిపెడతావో నీకు అప్పుడు పరిష్కారం దొరుకుతుంది. నేను ఏం చెప్పినా మీ మంచి కోసమే తల్లి. ప్రశాంతంగా ఉండు, కడుపు నిండా భోజనం చేసి ప్రశాంతంగా పడుకో. ఏ పని ఎప్పుడు జరగాలో అప్పుడు జరగక మానదు. తప్పకుండా నువ్వు కోరుకున్నది జరుగుతుంది. ఈ బాబాపై భారం వేసి ప్రశాంతంగా పడుకో. నీకు బాధ కలిగినప్పుడల్లా కూడా నన్ను సాయి అని పిలువు. మరుక్షణం నేను నీ పక్కనే ఉంటూ నువ్వు అడిగిన దానికి నా సందేశం పంపిస్తాను, సరేనా తల్లి? ఏది ఒక్కసారి ఈ నాన్న కోసం నవ్వు తల్లి. నువ్వు ఎప్పటినుంచో బాధపడుతున్నావు, అదే నేను చూస్తున్నాను. నువ్వు నవ్వడం నేను ఈ మధ్యన చూడనే లేదు తల్లి. నాకోసం మనస్ఫూర్తిగా నవ్వు తల్లి. నువ్వు బాధపడితే నేను బాధపడతాను, నువ్వు నవ్వితే నేను నవ్వుతాను. ఈ నాన్న బాధపడటం నీకు ఇష్టమా తల్లి? కాదు కదా అమ్మ. మరి ఒక్కసారి నవ్వు, నేను కూడా నవ్వుతాను. అద్దె అలా నవ్వుతూ ఎప్పుడు ఉండాలి తల్లి. ఇప్పుడు చూడు, నువ్వు నవ్వుతే ఎంత చక్కగా మహాలక్ష్మిలా ఉన్నావు. ఇలా నువ్వు నవ్వుతూ ఉంటే నా మనసుకు ఎంతో ఆనందం కలుగుతుంది తల్లి. ఇప్పుడు ప్రశాంతంగా పడుకో తల్లి.
ఫ్రెండ్స్ విన్నారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ఈ రాత్రివేళ సమయంలో మన బాబా గారు మనకి అందించిన సందేశం విన్నారు కదా ఫ్రెండ్స్. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన బాబా గారందించే సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం సాయి రామ్.